ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం. కాలచక్రంలో ఎన్నో తిథులు, కానీ వాటన్నిటిలోకెల్లా అత్యంత శక్తివంతమైనది మౌనంతోనే మనస్సుని గెలిచే ఈ పర్వదినం మౌని అమావాస్య. విశ్వం మొత్తం నిశ్శబ్దంలో మునిగిపోయిన ఈ రోజున కేవలం మౌనం వెనుక ఉన్న రహస్యం మాత్రమే కాదు, యుగ యుగాల నాటి దివ్యగాథలు దాగి ఉన్నాయి. సముద్ర గర్భం నుండి అమృతం ఉద్భవించిన క్షీరసాగర మథనము, ఆర్తత్రాణపరాయణుడైనటువంటి తిరువల్లూరు శ్రీ వీరరాఘవ స్వామి అభయప్రదానము మరియు మానవ సృష్టికి మూలపురుషుడైన మనువు జన్మ వృత్తాంతము, ఇలా మూడు లోకాలను, మూడు అద్భుత ఘట్టాలను ఈ ఒక్క వీడియోలో దర్శించుకోబోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. క్షీరసాగర మథనము. దేవతలు మరియు రాక్షసులు కలిసి అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని త్రాడుగా చేసుకుని సముద్రాన్ని చిలుకుతున్న సమయంలో విష్ణుమూర్తి కూర్మావతారంలో ఆ పర్వతానికి ఆధారాన్ని ఇచ్చారు. సుదీర్ఘ మథనం తరువాత చివరగా ధన్వంతరి అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయంలో అమృతం కోసం దేవదానవుల మధ్య పెద్ద పోరాటం జరిగింది. ఆ పెనుగులాటలో అమృత కలశం నుండి 4 చుక్కల అమృతం భూమిపై ఉన్న ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్ అనే 4 పవిత్ర ప్రాంతాలలో పడ్డాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య నాడు ప్రయాగలోని త్రివేణి సంగమంలో అమృతం కలిసి ఉంటుందని, అందుకే ఈ రోజున అక్కడ స్నానం చేయటం వల్ల మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ మథనంలో ఉద్భవించినటువంటి అమృతాన్ని చివరకు ఆ విష్ణుమూర్తి మోహిని రూపంలో దేవతలకు పంచారు. సముద్ర మథనం ద్వారా అమృతం లభించినట్లే మౌని అమావాస్య నాడు మౌనంగా ఉండి మనస్సును మధిస్తే జ్ఞానమనే అమృతం లభిస్తుందని ఈ పర్వదినం మనకు బోధిస్తుంది. శ్రీ వీరరాఘవ స్వామి వృత్తాంతము. పురాణాల ప్రకారం శాలిహోత్రుడు అనే మహర్షి తిరువల్లూరులోని వేక్షారణ్యంలో కఠినమైన తపస్సును చేసేవారు. ఆయన ప్రతి సంవత్సరం తను సేకరించిన ధాన్యాన్ని వండి అందులో సగం అతిథులకు పెట్టి మిగిలిన సగం తాను తినేవారు. ఒకానొక మౌని అమావాస్య నాడు ఆయన తన ఒక సంవత్సరం తపస్సు పూర్తి చేసుకుని సిద్ధం చేసిన ఆహారంతో అతిథి కోసం వేచి ఉన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి భోజనాన్ని అడిగారు. మహర్షి కొంత ఆహారాన్ని పెట్టినప్పటికీ ఆ వృద్ధుడి ఆకలి తీరలేదు. దాంతో శాలిహోత్రుడు తన కోసం ఉంచుకున్న ఆహారాన్ని కూడా భక్తితో సమర్పించారు. ఆహారం తిన్న తర్వాత ఆ వృద్ధుడు, నేను విశ్రమించడానికి చోటు ఎక్కడ అని అడిగారు. అప్పుడు మహర్షి తన ఆశ్రమాన్నే చూపించగా స్వామి అక్కడ శేషశయనంపై పడుకుని తన నిజరూపాన్ని చూపిస్తూ శ్రీ వీరరాఘవ స్వామిగా వెలిశారు.
అందుకే ఈ ప్రాంతానికి తిరువల్లూర్ అనే పేరు వచ్చింది. మౌని అమావాస్య నాడు ఈ క్షేత్రంలోని హృత్తాపనాశిని అనే తీర్థంలో స్నానం చేస్తే మానసిక ఆందోళనలు, శారీరక వ్యాధులు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. ముఖ్యంగా ఈ రోజున స్వామిని దర్శించుకోవడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయని, సకల పాపాలు హరించుకుపోతాయని ప్రతీతి. వైవస్వత మనువు జన్మ వృత్తాంతము. హిందూ పురాణాల ప్రకారం ఈ చరాచర సృష్టికి మూల పురుషుడైనటువంటి వైవస్వత మనువు జన్మించిన తిథి ఈ మౌని అమావాస్య. బ్రహ్మదేవుడు తన నూతన సృష్టిని ప్రారంభించినప్పుడు మానవాళికి మార్గదర్శకుడిగా మనువును ఈరోజే సృష్టించారని నమ్ముతారు. దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన ఘట్టము మత్స్యావతారము. ఒకసారి మనువు నదిలో తర్పణం వదులుతుండగా ఒక చిన్న చేప ఆయన దోసిట్లోకి వచ్చి రక్షణ కోరుతుంది. ఆ చేప క్రమక్రమంగా పెరుగుతూ మహాసముద్రమంత పరిమాణానికి చేరుకుంటుంది. అప్పుడు అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గ్రహించిన మనువుకు రాబోయే మహాప్రళయం గురించి స్వామి హెచ్చరిస్తారు. ప్రళయం సంభవించినప్పుడు మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి మనువును మరియు సకల జీవరాశి బీజాలను ఒక నావలో ఉంచి రక్షిస్తారు. ప్రళయం ముగిసిన తరువాత మనువు ద్వారానే తిరిగి నూతన సృష్టి ప్రారంభమవుతుంది. మనువు నుండి పుట్టిన వారం కనుక మనమందరం మానవులమయ్యాము. మనువు తన ధ్యాన బలంతో, మౌనంతో సృష్టి రహస్యాలను గ్రహించినట్లుగా చెబుతారు. అందుకే మనువు జన్మించిన ఈ అమావాస్యను మౌని అమావాస్యగా జరుపుకుంటారు. ఈ రోజున మౌనంగా ఉండి భగవంతుని ధ్యానించడం వల్ల మనస్సులోని అలజడి తగ్గి మనువు వలె ఆత్మస్థైర్యము, సృజనాత్మకత శక్తి లభిస్తాయని ఆధ్యాత్మిక విశేషము. విన్నారుగా, మౌని అమావాస్య అంటే కేవలం ఒక తిథి మాత్రమే కాదు, అది అమృతతత్వానికి మార్గము, ఆర్తుల పాలిట అభయము మరియు నూతన సృష్టికి ఆరంభము. క్షీరసాగర మథనంలో అమృతం చిలికినట్లే ఈ పర్వదినాన మనం చేసే మౌనం మన అంతరాత్మలోని మాలిన్యాన్ని కడిగేస్తుంది. ఆ ప్రయాగలో అమృత బిందువులు కలిసిన పుణ్యకాలాన తిరువల్లూరు శ్రీ వీరరాఘవస్వామి అనుగ్రహంతో మనువు జన్మించిన ఈ పవిత్ర ఘడియల్లో మనం పాటించే ప్రతి నిమిషం మౌనం మనల్ని జ్ఞానానికి దగ్గరగా చేస్తుంది. నిశ్శబ్దం కంటే గొప్ప ప్రార్థన లేదు, మౌనం కంటే గొప్ప శక్తి లేదు. ఈ మౌని అమావాస్య మన జీవితాల్లోని అశాంతిని తొలగించి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.